ప్రజలకు త్రాగునీరు ఇవ్వలేని అధికారులు ఉంటే ఎంత, లేకుంటే ఎంత? త్రాగునీరు లేక అవస్థలు పడుతున్న ప్రజలు రెండు నెలల నుండి పట్టించుకొని అధికారులు. డ్రైనేజీ వ్యవస్థ అధ్వానం, గ్రామంలో మౌలిక వసతులు కరువు. కుంబలనూరు క్యాంపులో సంఘటన. కౌతాలం మండలంలోని కుంబలనూరు క్యాంపులో ప్రజలు త్రాగడానికి నీళ్లు లేక ఎన్నో అవస్థలు పడుతున్నారని తెదేపా నాయకులు పట్టాభి, ఆది సత్యనారాయణ, జానకి రామయ్య, సత్యనారాయణ, సాయి, మల్లేష్, ముదుకప్ప, శ్రీకాంత్, చక్రవర్తి తదితరులు ఆవేదన చెందారు. అనంతరం వారు మాట్లాడుతూ కుంబలనూరు క్యాంప్ ఒకటి రెండులో ఉన్న మౌలిక సమస్యలపై అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా ఫలితం లేదని అన్నారు. ప్రజలు ఎన్నుకోబడిన సర్పంచ్ నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో గ్రామస్తులు ఆక్రోశానికి గురయ్యారు. ప్రజలకు త్రాగునీరు ఇవ్వలేని అధికారులు ఉంటే ఎంత, లేకుంటే ఎంత అని సూటిగా ప్రశ్నించారు. చివరికి పశువులు కూడా త్రాగడానికి నీరు లేదంటే దీన్ని బట్టి అధికారులు అర్థం చేసుకోవాలని సూచించారు. రెండు గ్రామాల్లో ఐదు మోటార్లు ఉన్నప్పటికీ ఒక మోటార్ మాత్రమే పనిచేస్తుందని వాపోయారు. గ్రామంలో నీటి సమస్య, డ్రైనేజీ సమస్య, వీధి లైట్లు సమస్య తక్షణమే పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. ఇప్పటికైనా స్పందించి అధికారులు గ్రామ సర్పంచ్ సమస్యలను పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. లేని పక్షంలో జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేస్తామని హెచ్చరించారు. అనంతరం ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
నమస్తే అండి, నా పేరు సాయి చౌదరి. మేము కొమ్మలూరు క్యాంపు నుంచి మాట్లాడుతున్నాము. మాకు ఇక్కడ సమస్యలు చాలా ఉన్నాయండి. దాంట్లో ముఖ్యంగా నీటి సమస్య చాలా ఉంది. ఇది స్కూలు, ఈ స్కూల్ దగ్గర పిల్లలకి వాటర్ సదుపాయం అస్సలు లేదండి. తాగ తాగడానికి లేదు, వాడుకోవడానికి లేదు. అలాగే ఆమె మిడ్ డే మీల్స్ వంట చేసుకోవడానికి వాటర్ లేదండి. చాలా దూరం నుంచి వాటర్ తెచ్చుకుంటున్నారు. చాలా ఇబ్బంది ఉన్నాయి పిల్లలకి. దానికి తోడు లైట్లు కూడా లేవు. ఈ జల్ జీవన్ మిషన్ స్టార్ట్ చేశారండి క్యాంప్లో. అవి బోర్డులకు మాత్రమే పరిమితమైనాయి. అక్కడ ఆన్ చేసి పైప్ లైన్ వేశారు తప్ప దాని యూజ్ ఏమీ లేదు. ఈ జనాలు అదే నీళ్ళ కోసం ఇబ్బంది పడడం తప్పట్లేదు. ఇంతకుముందు గవర్నమెంట్లో కూడా నడిచాయి బోర్లు. అప్పుడు వాటర్కి ఉన్న మూడు బోర్లని వీళ్ళు వైఎస్ఆర్ గవర్నమెంట్ హయాంలో తీసేశారు. మరి దాన్ని రీషె రీషెడ్యూల్లో దాన్ని వేయలేదండి. బోర్లు ఖాళీగా ఉన్నాయి, వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఫస్ట్ క్యాంప్లో కూడా రెండు బోర్లు నడిచాయండి, పోయినాయి. వాళ్ళు మరి దాని గురించి ఏ చర్యలు తీసుకోలేదు. ఒక బోర్ మాత్రమే ఫస్ట్ క్యాంప్కి వాటర్ సప్లై చేస్తుంది. అక్కడ కూడా ఇబ్బందే ఉంది. దానికి తోడు వీధి లైట్లు వీధి లైట్లు ఇంతవరకు గవర్నమెంట్ వాళ్ళు ఎక్కిన కానించి ఇంతవరకు వీధి లైట్లే వేసిన పాపాన్ని పోలేదు. దాంతోపాటు రోడ్లు సదు సదుపాయం సరిగా లేదు. డ్రైనేజ్ వ్యవస్థ అధ్వానంలో ఉంది. మాకు అన్ని దోమలు, లేని లేని రోగాలు వస్తున్నాయి. సర్పంచ్కి చెప్తుంటే కూడా అసలు సర్పంచ్ పట్టించుకొని పాపాన్ని పోవట్లే. ఎవరు అధికారులు కూడా స్పందన సరిగా లేదండి. పిల్లలు కూడా రోడ్ల మీద ఆడుకుంటారు. వీధి లైట్లు గట్టా లేకపోతే చాలా ఇబ్బంది కదా.
పాములు వస్తున్నాయి, పాములు ఉన్నాయి. ఇప్పుడు వర్షాకాలం పాములు తేళ్ళు అవన్నీ వస్తుంటాయి.
మొత్తం ఎన్ని బోర్లు ఉన్నాయి? ఈ రెండు క్యాంప్ కలిసి మొత్తం ఎన్ని బోర్లు ఉన్నాయి?
ఐదు బోర్లు ఉన్నాయండి.
ఐదు బోర్లు. ఎన్ని బోర్లు పనిచేస్తున్నాయి?
ఐదు బోర్లు ఒకటే పని చేస్తుంది, నాలుగు పని చేయట్లేదండి.
నాలుగు పని చేయడం లేదు. ఆ, ఈ విషయం మీరు అధికార దృష్టికి తీసుకువెళ్ళారు ఇంతలో?
తీసుకెళ్ళామండి, సర్పంచ్ గారితో మాట్లాడాము, సర్పంచ్ పట్టించుకోలేదని చెప్పి విఆర్ఓ గారు, సెక్రటరీ గారికి, ఎండిఓ సార్కి, ఇంకా పై ఆఫీసర్లు కూడా చెప్పామండి. ఇంకా కలెక్టర్ గారికి ఒకటే చెప్పేది మిగిలిందండి. ఇంకా అందరికీ చెప్పాము. ఇంకా జిల్లా అధ్యక్ష ఆయనకు ఒకటే చెప్పాలండి. మేము ఆర్డబ్ల్యూఎస్ఏ గారికి వాళ్ళందరికీ చెప్పామండి. వాళ్ళు ఎవరు పట్టించుకోవట్లేదు, చేస్తామంటున్నారు. ఆయన సర్పంచ్ అడిగితే ఏ సార్ అని అడిగిన రెండు రోజులు చేస్తానంటాడు. రెండు నెలలు అయిపోయింది మాట ఇచ్చి కూడా, ఇంతవరకు అసలు పట్టించుకోలేదు. రోజు పిల్లలు ఏం చేసుకోవాలండి? రైతులు పొద్దున్న లేచి పొలాలకు వెళ్ళాలి, వాటర్ లేకుండా వాళ్ళు పొలాల్లో పనులు మానేసి ఇక్కడ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది, నీళ్ళు తెచ్చుకునే పరిస్థితి వస్తుంది. ఇంకా రైతులు ఇబ్బంది పడాలి, జనాలు ఇబ్బంది పడాలి, పిల్లలు ఇబ్బంది.